అదే మంత్రాలు చెప్పాలి. నూట ఎనిమిది గుండాలు ఎన్నో తోవల కట్టినాం, ఆడైనా ఇవే మంత్రాలు. కొద్దిగా దానికి వివరంగా కొద్దిగా టైం తీసుకుంటుంటాం అట్లా. కాబట్టి నగరకల్లా గీతా మందిరం గుడి తయారైనప్పుడు ఏడు రోజులు చేసిర్రు. నూట ఎనిమిది గుండాలు పెట్టి కూర్చున్న వాళ్ళు మళ్ళా కూర్చోకుండా కొత్త వాళ్ళను కూర్చోబెట్టి నా కోమట్లు వాళ్ళందరూ తెచ్చి ఎంతమంది అయినా చూడండి, ఏడు వందల మంది భక్తపతులు, ఇంకా ఎక్కువ గుండానికి నాలుగురు కూర్చుంటే ఏడు రోజులు కూర్చున్నారు. కల్వకుర్తిలో ఒకసారి వాసవి మాత సందర్భంగా ఏడు రోజులు పెట్టుకుంటే నూట ఇరవై ఒక గుండం ఏడు రోజులు సాగింది. ఇంకా యాభై గుండాలు లెక్కనే లేరు. ఎక్కడెక్కడో నూట ఎనిమిది గుండాలు యజ్ఞాలు చేసుకున్నాం కాబట్టి యాదగిరిగుట్ట, కొమరవెల్లి, ఆ వేములవాడ, కొండగట్టు ఇవన్నీ కూడా యాభై యాభై గుండాలు పెట్టి చేశారు అక్కడ ఉన్న వాళ్ళు. వీలైనంత వరకు మన ఓపికను బట్టి ఐదు గుండాలు కట్టుకున్నాం. దానికాడ కూడా నిండుగా కూకోకుండా కొంత స్థలం ఖాళీ ఉంది. ఇంకెవరైనా కూర్చుంటే నాలుగు ఇటుకలు తెచ్చైనా పెట్టుకోవచ్చు, మంచిది చేసుకోండి. ఇప్పుడు టెంకాయ కొట్టండి, తీర్థం గ్లాసులో పట్టండి. ఇది అయినాక లక్ష్మీ కుంకుమార్చన లాంఛనంగా చేసుకుందాం, అమ్మగారి అనుగ్రహం పొందడానికి. టెంకాయ నూనె కొట్టండి, లేకపోతే బాధపడకండి. రాయి కింద కొట్టండి, ఆయన పలుకుతారు గట్టిగా ఉంది పోయి. రామనామము రామనామము మధురమైనది రామనామము, గొప్పనైనది శక్తి గలది కోరికల నెరవేర్చగలది రామనామము రామనామము. విష్ణు ఈశ్వర బ్రహ్మలోరకిష్టమైనది రామనామము. మోక్షమివ్వగ కర్త నేనని పలుకుచున్నది రామనామము రామనామము. భర్త శాపము చేత హాలియా భండరాదిగా ఉన్న తల్లిని పాద స్పర్శ పాపమంతయు పారదోలిన రామనామము రామనామము. మౌని మాటలు నమ్మి శబరి మనము నా ధ్యానించే నామము.
వరుసతోడు దరాము కరిగి ముక్తిన సగిన రామనామము రామనామము. వాలిసుతుడు విశ్వామిత్రుడు కోరినంతన వెంట నరిగి పాదగిని వధించి యాగము చేసి వచ్చిన రామనామము రామనామము. బోలో రజా రామచంద్ర భగవానకి. గరిటె తీసుకోండి. సాయంకాలం అవతరించేసి యజ్ఞాన్ని పూర్తి చేసుకుందాం. ఓం అగ్నిర్జ్యోతిర్జ్యోతిర్గ్నిః స్వాహ. ఓం అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చ స్వాహ. ఓం స్వాహ. సదుర్భేద సవిత్రా సదోర్హాత్రేంద్రవచ్చ ఉషానో అగ్నివేదో స్వాహ. ఓం భూరగ్నవే ప్రాణాయ స్వాహ. ఓం భువర్వాయవే ప్రాణాయ స్వాహ. ఓం సర్వాదిత్యాయ ధ్యానాయ స్వాహ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపాన ధ్యానేభ్యః స్వాహ. ఆపోజ్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భువస్వరాం స్వాహ. యాం మేధాం దేవగణాః పితరస్తోపాసతే తయా మేధవాగ్ని మేధావిధం గురు స్వాహ. ఓం విశ్వాని దేవ సవితర్పురుషాని పరాశువ యద్భద్రం తన్న ఆసుర స్వాహ. నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఆ పచ్చి కుడుకలకి కొద్దిగంత ఐదు గుండానికి ఒకటి వస్తుంది. పచ్చి వేస్తే పోయేంతది కాలదు. ఐదు కుడుకలు తీసుకొని ఆయన ఒకటి ఆడ ఒకటి ఈడ. నాయన నాయన ఒక్కటి గుండానికి ఒకటే సార్. ఆ కుడుకల నాయన కొద్ది యవనపొడి పోయండి, ఇంత చక్కెర పోయండి, లేచి నిలబడండి. పదకొండు సార్లు నెయ్యి పోయాలి ఆ కుడుకల. నెయ్యి ఉన్న వాళ్ళు పదకొండు సార్లు సంటలు బట్టి అందరూ పోస్తారు ఒకటేసారి. జర అందినంత వరకు అందరికి అందేటట్టు పట్టుకోండి ఆయన. పోయండి, ఆ కుడుకలు పోయండి. తాత కింద పోతుంది.
ఏకం లేచిపోసుకోండి, లేవండి. ఏకం అర్థమైందే లేదా? ద్వే పోయింది ఆయన అనండి. ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్తమ అష్టమ నవమ దశమ ఏకాదశ. నెయ్యి గిన్నెలు కింద పెట్టండి గరిటెతో సహా. ఎట్లు అందినంత వరకు ఆ కుడుకను పట్టుకోండి, ఓ పల్లెంలో పెట్టండి. ఇప్పుడు అందరు కూడా కుడుకని ఎట్లు అట్లా పట్టుకొని మూడు సార్లు ఓంకారం చెప్పేసి, ఈ రోజు శుష్కకృతి అవుతుంటే స్వామి ఎక్కువ జరిగినా తక్కువ జరిగినా క్షమించండి, రేపు మాత్రం పూర్ణాహుతి సరిగానే ఉంటుంది. మూడు సార్లు ఓంకారం చెప్పండి. ఓం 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 యదస్య కర్మణోత్తరీరికం యద్ధ్వానేన నిహాకరం అగ్నిష్టతుష్టకుభూత్వా సర్వం సృష్టం సృష్టం కరోతు మే. అగ్నయే సృష్టకృతే సుహృతముతే సర్వప్రాయ చిత్తాహృతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్న కామాన్ సమర్థయ స్వాహ. పెట్టండి. బులో యజ్ఞ భగవానికి. అందరూ చప్పట్లు కొట్టండి. ఇంకా ఒక పూట చేసుకున్నాం. హరి నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఆ నెయ్యి ఉన్న కాడికి మీదికి లేపి దంపతులు ఇద్దరు పట్టుకొని దారగా పోసేయండి. కొంచెం మంట ఎక్కువ వస్తుంది, బట్టలు భద్రం. ఓం వసో పవిత్రమసి శతధారం వసో పవిత్రమసి సహస్రధారం దేవస్వా సవితా పునాతు వసో పవిత్రేణ శతధారేణ భుక్త్వా కామదుఃఖ స్వాహ. బోలో యజ్ఞ భగవానకి, యజ్ఞ భగవానకి. ఆ పల్లాలకున్న నెయ్యిని కొద్దిగా చేతికి రాసుకున్న ఆయన రెండు చేతులకు రాసుకోండి. అగ్నికి చూపించి కడుపు నిండుగా వాసన తెరవండి. ఆరు సార్లు నా మంత్రం చెప్పేటప్పుడు చెప్పండి. ఓం తేజోసి తేజో మహిదేహి. దేహి అన్నప్పుడు కడుపు నిండా వాసన పెంచుకోండి. అయ్యా బుబ్బలి రాఘవరెడ్డి మళ్ళా చూపేయండి. ఓం వీర్యమసి వీర్యం మహి దేహి, ఓం బలమసి బలం మహి దేహి. ఇంకోసారి ఓం సహోసి సహో మహి దేహి. మళ్ళొకసారి ఓం మన్యురసి మన్యుం మహి దేహి. సంస్కృత పదాలు మనకు అర్థం కావచ్చు. బలమసి అంటే నాకు బలాన్ని, మన్యురసి అంటే నా మనసును మంచిగా చెయ్యి, వీర్యమసి శరీరాన్ని ఉన్న శక్తిని ఇంకా పెంచు. ఇట్లా భగవంతుని వేడుకున్నాం మనం. కాబట్టి ఇప్పుడు గుండం చుట్టూ ఒక మూడు చుట్లు ఎట్లనో అట్లా తిరగండి, గుండం చుట్టూ ప్రదక్షిణ చేయండి, చాలా మంచిది. అగ్నిదేవుని చుట్టూ ప్రదక్షిణ. పక్కకు జరుగు, జర పక్కకు జరిగి మంచిగా. సాంబ సదా శివ సాంబ సదా.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఆ అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ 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 సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఆనందామృతాశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఆయందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ. సాంబ సదా శివ సాంబ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత కీర్తి శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశన శివ.
ఓ లోకాధీశ్వర సర్వభువ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
హరి ఓం. పుణ్యోహం పుణ్యకర్మాణం పుణ్యాత్మా పుణ్య సంభవ. ముఖాల మీద కూర్చొని చేతనైనలు మనస్ఫూర్తిగా తలకాయ భూమికి ఆనించి ప్రేమ పూర్తిగా స్వామి అనే భావంతో ఆయన పాదాలకు మొక్కుకోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వర, రక్ష రక్షో జగదీశ్వర. పురుషులు మాత్రం లేచి నిలబడాలి, భర్త లేచి నిలబడాలి, భార్య రెండు అక్షంతలు వారి చేతికి పెట్టండి. ఆ, అందరు పెట్టండి. సరే సరే. ఆ, ఇప్పుడు మంత్రం చదివేటప్పుడు అమ్మగారు అయ్యగారు పాదాలకు దండం పెట్టుకోవాలి, మంచిగానే మొక్కాలి. ఎంతసేపు మంత్రం అయిపోయినాక నేను ఎక్కువ వాళ్ళ పాదాల మీద ఉండాలి. రెండు అక్షంతలు వేసి మంచిగా దీవించండి. ఆ. ఓం శతమానం భవతు శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. హరి ఓం తత్సత్. అట్లా సంతానం ఎవరి దంపతులు వాళ్ళు ఎదురుగా మంచిగా కూర్చోండి. ఇంతవరకు యజ్ఞ ప్రక్రియ పూర్తయింది.